ప్రకృతి వ్యవసాయం అనగా పెట్టుబడి అతి తక్కువగా తగ్గించుకోవడమే ముఖ్యమైన ఉద్దేశము. వేపాకు ఆవు పంచితం ద్వారా నీమాస్త్రం తయారు చేసుకున్నారు, జీవామృతము తెలుసుకున్నారు, పుల్లటి మజ్జిగ వింగువ ద్రావణము చేస్తున్నారు. ఇప్పుడు ఈ ఎక్కువ మోతాదులో సీవియర్ ప్రాబ్లమ్స్గా క్రియేట్ అయ్యే రసం పీల్చే పురుగు, కాయదొలుచు పురుగు, మొగ్గ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, ఆకులను తినే పురుగులు, రసం పీల్చే పురుగులు, ఆకులను తొలిచే పురుగులు, మొగ్గ రాల్చే పురుగులు లాంటి పెద్దవాటి కోసము మన పొలం చుట్టూ ఉన్న అడవి జాతి మొక్కల నుంచి, మనం పెంచుకుంటున్న పూలు పండ్ల మొక్కల నుంచి సేకరించిన ఆకులను ఆవు పంచితం ఆవు పేడలో మురగబెడితే పవర్ఫుల్ మందు తయారవుతుంది. అది దశపర్ణి అనే చెప్పొచ్చు, ఆకుల కషాయమైనే చెప్పొచ్చు.
మరి చేసి చూపిస్తారా మనకి? మన ప్రేక్షకులకి చేసి చూపిస్తారా మరి?
సంతోషంగా సార్. ఒక దశపర్ణి అని పేరు అంటున్నారు, మన ఆకుల కషాయము అందాం. దీంట్లో ఎన్ని ఆకులైనా వేయచ్చు. ఆల్కలాయిడ్ ఎక్కువ పర్సెంట్ ఉన్న ఆకులు మనకు కావాలి.
ఆల్కలైడ్ అంటే అర్థమయ్యే విధంగా
ఈ సెల్యులోజ్ హై డోసులో ఉన్న పదార్థము పురుగు త్వరగా డైజెస్టివ్ కాలేని కొన్ని పదార్థాలు ఒకటిగా ఉంటే తినగలదు, దానికి కాంబినేషన్గా ఏవైనా ఆకుపసర్లు కలిపితే తినలేవు. అవి ఎక్కువ మోతాదులో ఉన్న ఆకులను మనం ఎక్కువ సేకరించుకోవాలి. ఈ కషాయం తయారు చేయడానికి మూలమైన 5 ముఖ్యమైన పాలేకర్ గారు చెప్పినట్లు కానీ, విజయరామ్ గారు చెప్పినట్లు కానీ, ఇంకొకరు ఇంకొకరు చెప్పినట్లు కానీ 5 వేప, జిల్లేడు, తంగేడు, ఉమ్మెత్త, కానుగ, ఈ 5 కంపల్సరిగా ప్రయత్నం చేయండి,
ఇవి ఉండేటట్టు చూసుకోవాలి.
చూసుకోవాలి. కాస్త పొగాకు, ఈ 6 కంపల్సరీ మనకు కావాలి అన్న కండిషన్లు. మిగిలినవి నా దగ్గరున్న మందారము కానీ, కరివేపాకు కానీ, రబ్బరాకు, గన్నేరు, బొప్పాయి, అరటి దూట, అరటి కాండం, వేప, ఆముదపు ఆకు, ఇది వచ్చేసి సొర్ర ఆకు, అంజీర ఆకు, ఇది మునగ, దేవగన్నేరు, మారేడు, గుమ్మడి, సీతాఫలము, రావి, నేరేడు, తంగేడు, నల్ల ఉమ్మెత్త, మల్బరీ, జామ, పనస, అలోవెరా, మంచి కలబంద, కానుగ, పొగాకు, సిగిరి, మద్ది, జిల్లేడు సార్, వింగువ.
నీలగిరి, మేడి, సీమ చిగురు, కరివేపాకు, తిప్పతీగ, దూసర తీగ, కొండాకు తీగ, ఇలాంటివి, మారేడు, ఇలాంటివన్నీ రకానికి 2 లేక 3 కిలోల చొప్పున 20 లీటర్ల ఆవు పంచితము, 20 కేజీల ఆవు పేడ, మనకు వీలైనన్ని ఆకులను, మీకు 5 దొరకచ్చు, 10 దొరకచ్చు, 50 దొరకచ్చు మీ పొలాల్లో. రకానికి 2 కేజీల లెక్క ఏమాత్రం 10 రకాల ఆకులు తగ్గకుండా మొదటి చెప్పిన 6 కండిషన్గా పెట్టుకొని మిగిలిన 4 లేదా మీకు వసతైన 40 ఇంటినైనా సరే రకానికి 2 కిలోలు చొప్పున ఒక బ్యారెల్లో ఈ విధంగా అన్ని రకాల ఆకులను కలిపి మనం మిక్సింగ్ చేస్తూ ఈ ఆవు పంచితం ఆవు పేడ కలిపిన ద్రవంలో కలుపుకుంటూ మనం చేయడం వల్ల అలోవెరా మంచి కలబంద ఇది ఒక నెలలో పూర్తిగా ఫర్మెంటేషన్ కుళ్ళిపోయి మనకు కషాయం తయారవుతుంది. దీనిని పూర్తిగా బట్ట జల్లెడ పట్టి వడగొట్టుకొని నిల్వ ఉంచితే 6 నెలల నుంచి సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది.
అంటే ఒకసారి ఇది తయారు చేసుకుంటే మనకు 1 ఇయర్ దాకా ఉంటుంది.
1 ఇయర్ దాకా ఉంటుంది.
ఏ రేషియోలో కలుపుకొని స్ప్రే చేసుకుంటే బాగుంటుంది అంటారు?
100 లీటర్ల నీటికి 2 నుంచి 3 లీటర్ల ఈ దశపర్ణి కషాయాన్ని మనము వడగొట్టి నిలవ పెట్టుకున్న దశపర్ణి కషాయాన్ని కలిపి మనము చెట్టు బాగా తడిచేలాగా పూత, పిందె, కాయ, కొమ్మలు, ఆకులు, కాయ, కొమ్మ, పంగల జాగాలు తడిచేలాగా నిదానంగా స్ప్రే చేసుకోవడం వల్ల చెట్టుకు
ఎన్ని రోజులకు ఒకసారి చేసుకుంటే బాగుంటుంది సత్య గారు?
20 రోజుల వరకు ఏ కషాయము ఏ రసాయనము మనం మరీ ముట్టే అవసరం రాకుండా పక్కన పొలాల వాళ్ళు ఏదైనా స్ప్రే చేసినప్పుడు అక్కడ నుంచి వచ్చేసిన వస్తువులు కూడా మనకు ఆ పురుగులు ఏవి మన దాంట్లోకి దరి చేరినా మనకు నష్టం ఉండదు.
ఒక స్ప్రే చేసుకుంటే
ఈ దశపర్ణి కషాయం ఒకసారి తయారు చేస్తే దీని ఆకులన్నీ సేకరించడానికి ఒక వ్యక్తి లేబర్ సరిపోతారు. ఈ పెట్టుబడితో మనం తయారు చేసిన దశపర్ణి కషాయము 30 నుంచి 45 రోజులకు ఇది మొత్తం కుళ్ళబెట్టడము, మురగబెట్టడం జరుగుతుంది, ప్రాసెస్ అయిపోతుంది.
ప్రాసెస్ అయిపోతుంది.
అప్పుడు మనం వడగట్టి బయటికి తీసుకుంటే 120 నుంచి 150 లీటర్ల దశపర్ణి కషాయం పక్కకు వస్తుంది. ఈ దశపర్ణి కషాయంలో మనము వంటింటిలో వాడే నార్మల్ సాధారణమైన వింగువను ఒక 200 లీటర్ల నీటికి 400 గ్రాముల నుంచి 1 కిలో వరకు వాడతాము.
ఇది వాడడం వల్ల రోగ నిరోధక శక్తి అధికమైన రూపకంగా మారుతుంది. పురుగు గుడ్లను, లేత పిల్లలను, లార్వా దశను సంపూర్ణంగా చంపివేస్తుంది. ఈ విధంగా తయారు చేసిన దశపర్ణి కషాయము చీడపీడల నివారణకు మనకు సంవత్సరం సాలీన ఉపయోగపడుతుంది.